శారీలో ఒక bit కూడా వేస్ట్ అవ్వకుండా మూడు విధాలుగా వేర్ చేసేలా డిజైన్ చేశాను. ఈ వస్తున్న పెళ్లిళ్ళకి, ఫెస్టివల్స్ కి లైట్ వెయిట్ లో వేర్ చేయాలి, తక్కువ బడ్జెట్ లో అయిపోవాలి అనుకుంటే ఈ వీడియో చూసేయండి. శారీలో 80 పాయింట్స్ ఫ్యాబ్రిక్ తీసుకుని పొట్టి స్లీవ్స్ ఇచ్చి సింపుల్ గా షార్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసా. శారీలో పల్లు పార్ట్ తీసుకుని ఇలా స్కాలప్ డిజైన్ ఇచ్చి కోట్ స్టిచ్ చేశాను. శారీతో ఇచ్చిన బ్లౌజ్ పీస్ తో ఇలా పెప్లం టాప్ స్టిచ్ చేశాను. ఈ పెప్లం టాప్ కి కింద వైపున ఇలా రిమూవ్ చేసుకుని షార్ట్ బ్లౌజ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మిగతా శారీనంతా కూడా ఇప్పుడు బాగా trending లో ఉన్న ఐరన్ ప్లీట్స్ పెట్టి ఇలా లెహెంగాని డిజైన్ చేశాను. నిజంగా ఈ లెహెంగాకి ఐరన్ ప్లీట్స్ పెట్టడం వల్లే అందం వచ్చింది. లెహెంగాకి వాడిన శారీని మీషోలో తీసుకున్నా. శారీ కోడ్ స్క్రీన్ మీద ఇస్తా, చెక్ చేయండి. ఓనీ లోకల్ స్టోర్ లో తీసుకున్నా, 600 పడింది.
నీతో ఉంటే కరిగే కాలం, నువ్వు లేకుంటే కదలను అంటూ నెలలో ఉండే తేదీ కూడా ఏడాదయ్యిందే.
హైలెస్సా, హైలెస్సా, నీ వైపే.